Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి సేద్యంలో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది జత మీద. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామం నుంచి రైతు రంగారెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా కడలేసి 2 నెలలు అవుతుంది. మరి ఒకదానికి ఒకదానికి మధ్యలో తేడా పనిలేసినప్పుడు మరి 10 రోజులు తేడా ఉంటుంది అంతే. మరి మొత్తానికి 2 నెలలు అవుతుంది పల్లెసి. మరి వీటి సైజు విషయానికి వస్తే ఒకటి వచ్చేసి 61 సైజు, మరొకటి వచ్చేసి 61.5 సైజు అయితే ఉందని చెప్తున్నారు రైతు రంగారెడ్డి గారు. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి 9392201232 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రంగారెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. 9392201232 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క గిత్తలు న్యూ కేటగిరీ విభాగానికి ఏ విధంగా ఉంటాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.